శుభోదయం. హాయ్ చిల్డ్రన్స్, శుభోదయం చిల్డ్రన్. మా మంచి పిల్లలు, మా మంచి పిల్లలు, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య. పిల్లలు, ఈరోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా థీమ్ థీమ్ కాదు పిల్లలు, కృత్యం. అందులో థీమ్ అంటే ఈరోజు మనము సాంకేతికతను అన్వేషించడము మరియు సాధనాలను గుర్తించడము. శశాంక్, సాధనాలను గుర్తించడము మరియు వాటి ఉపయోగాలు అర్థమవుతుందా? ఈరోజు పిల్లలు మనం ఇక్కడ ఏం పెట్టుకున్నాం ముందర చెప్పండి. ఏం పెట్టుకున్నాం? ఇక్కడ ఏమేమి ఉన్నాయి పిల్లలు? ఇదేమిది? Very good. ఇది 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 ఇదేమిది? Cooker. Very good, very good. ఇదేమిది? Very good. ఇదేమిది? కారం పొడి. ఏమే ఏమిట్లో వేసి పెట్టాం దీన్ని? కారపొడి ఏదంట్లో వేస్తాం? ఇదేమిది? డబ్బా. ఏం ఏమిది? ఇదేమిది? సాల్ట్ అంటే ఉప్పు. ఉప్పు మనం డబ్బాలు వేసి పెట్టామా? ఓకే. ఇందులో ఏమున్నాయి? చింతపిచ్చిలు. Very good. ఇందులో ఏమున్నాయి? పుల్లలు. ఏమున్నాయి? ఇదేమిది? Very good, very good. ఇందులో ఏముంది? ఏం పిల్లలు ఇది? ధనియాల పొడి. ఓకే. ఇదేమిది? ద్రాక్ష. ఏం ద్రాక్ష? పాత్ర. ద్రాక్ష అంటారా మీరు? ఓకే. ఇదేమిది? Very good. ఇదేమిది? డస్టర్ అంటారు. ఏమంటారు? ఇప్పుడు ఇక్కడేముంది? ఇది బొమ్మలు. దీన్ని ఏమంటారు? బాక్స్ అంటారా? ఏమంటారు? ఆ అట్ట, అట్ట పెట్టేది, అట్ట పెట్టే. ఓకేనా? తర్వాత వచ్చి ఇక్కడ రిమోట్ కూడా ఉంది, చూపిస్తాను. ఇక్కడ ఉంది మన స్కూల్ రిమోటు. ఎక్కడా? ఇదేమిది? రిమోటా? ఇదేమిది? Very good, very. పిల్లలు, ఈరోజు మనము ఇన్ని సా సాధనాలు ఉన్నాయి కదా ఇక్కడ, ఈ వస్తువులు అంటాము, సాధనాలు అంటాము. ఇప్పుడు ఈ మిక్సీని మనము ఏదానికి ఉపయోగిస్తాము? దీనివల్ల ఉపయోగం ఏమి? ఉపయోగం ఏమి? మిక్సీ మన ఇంట్లో ఉందా లేదా? అందరి ఇళ్ళల్లో ఉన్నాయి కదా.
ఆ, మనము మసాలా వేసుకోవాలన్నా, మిక్సీ జార్లోకి చట్నీ చేసుకోవాలన్నా, మనం పొడి చేసుకోవాలన్నా, అన్నిటికీ కొబ్బరి మిక్సీకి వేసుకోవాలన్నా, చట్నీ వేసుకోవాలన్నా, మసాలా వేసుకోవాలన్నా అన్నిటికీ మిక్సీ జారు ఇందులో పెడతాం కదా. ఇందులో పెట్టి మనము ప్లగ్ చెక్కిచ్చేసి దీన్ని ఆన్ చేస్తే, మాట్లాడకూడదమ్మా, ఆన్ చేస్తే సౌండ్ వస్తుందా రాదా? జారు తొందరగా కొ- కొబ్బరి ఆ నున్నగా అవుతుందా కాదా? మసాలా తొందరగా నున్నగా అయిపోతుందా లేదా? కాబట్టి ఇది ఒక సాధనం అన్నమాట. దీనివల్ల ఈ ఈ యొక్క మిక్సీ సాధనం అనేది దీనికి దీనివల్ల ఉపయోగం మనకి ఎక్కువ. మసాలా అన్ని మనం వేస్తామా లేదా? ఓకేనా? ఇప్పుడు ఇదేమిది? కుక్కర్ అన్నమాట. ఆ, ఈ కుక్కర్లో మనం అన్నం చేస్తాము, సాంబార్ చేస్తాము, కాయలన్నీ కూడా మనము ఆ కుక్కర్లో పెడితే తొందరగా ఉడికిపోతాయి. ఇది ఒక సాధనం అన్నమాట. అవునా కాదా? అవునా కాదా? అవునా కాదా? తర్వాత వచ్చి ఇప్పుడు తొందరగా ముందు అయితే పాత్రలో దీంతో లేటుగా అవుతుంది, కానీ ఇందులో కుక్కర్లో మనకి ఇక్కడ గ్యాస్ కట్టు ఉంటుంది, మూత లోపల విజిల్ ఉంది. ఇది విజిల్ వస్తుందా రాదా? వస్తుందా రాదా? ఆ ఇప్పుడు చూడండి, ఇదేమిది? మూత కాదా? కుక్కర్ మూత కాదా? కుక్కర్ మూత కాదా? ఆ, ఆ, సరే, ఇప్పుడు మనము సాంబార్ చేసుకున్నామా లేదా? వేడిగా ఆ, చెప్పమ్మా. చేసుకు చేసుకున్నామా లేదా? ఆ సరే, ఓకే. తొందరగా దీంట్లో కుక్కర్లో అయితే మనకు రెండు మూడు విజిల్కి ఇది చూడండి సౌండ్ వస్తుంది అనమాట ఇది. ఓకేనా? తర్వాత వచ్చి ఇది రిమోట్ కదా, ఈ రిమోట్ ఏ దానికి ఉపయోగము? కూర్చో బంగారు. ఆ టీవీ మనము పిల్లలు టీవీ, ఈ టీవీ రిమోట్ ఇక్కడి నుంచి మనం ఆన్ చేసినామనుకో, ఆ టీవీలో బొమ్మ వస్తుందా రాదా? ఆ ఇది సాధనమా పరికరమా కాదా? ఆ ఇప్పుడు ఈ క- కత్తిరి ఏ దానికి ఉపయోగం పిల్లలు? ఏదానికి? ఆ ఏదైనా ఇప్పుడు మనము బట్టలు కట్ చేసుకోవాలన్నా, పేపర్లు కట్ చేసుకోవాలన్నా, మనకి ఇంకే ఏదైనా దారం కట్ చేసుకోవాలన్నా వాటికన్నిటికీ ఈ కత్తిరి అవసరమా లేదా పిల్లలు? అప్పుడు మన బుక్కులకి నోట్సులకి అట్టలు వేసుకోవాలంటే కాకి అట్టలు దానికి కరెక్ట్గా మెజర్మెంట్ పెట్టి ఈ కత్తిరితో కట్ చేసుకుంటామా లేదా? ఇప్పుడు మనము గు- గుడ్డల షాప్లో టైలర్ దగ్గర కత్తిరి, పెద్ద కత్తిరి ఉంటుందా ఉండదా? ఉంటుందా లేదా నాన్న? ఆ వెరీ గుడ్. ఇప్పుడు ఈ బాక్స్ లో మనం ఏమేమి వేసుకున్నాము? దీంట్లో ఇది ఒక సాధనము, అన్ని ఎక్కడంటే అక్కడ మనం పడేయకూడదు కదా. ఇందులో చూడండి, ఇది లెటరు ప్యాడ్, ఇది ఏముంటుంది దీంట్లో? ఇంకు ప్యాడ్ ఇది. ఇందులో మనము ఎవరికైనా అమ్మోళ్ళకి సంతకం పెట్టేది రాకపోతే ఇట్లా వేలు ముద్రేసి ఇట్లా ఇదంటారనమాట. ఓకేనా? దీంట్లో చూడండి ఏముంది ఇక్కడ? స్టాప్లర్ ఉందా లేదా?
అబ్- అబ్- మనము పిన్నులు వేసుకోవాలంటే బుక్స్కి స్టాప్లర్ ఇది పిన్నులు, ఓకేనా? ఓకే, ఇది సాధనమా కాదా? దీనివల్ల ఉపయోగం ఉందా లేదా? ఉందా లేదా నాన్న? ఆ, అలాగే ఇదేమిది? సీల్ అన్నమాట. ఏమిది? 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 ఆ, ఓకే, ఇదేమిది? ఇక్కడ ఇది కూడా స్టాప్లరే. తర్వాత వచ్చి పిల్లలు నెయిల్ కట్ ఉందా లేదా? ఈ నెయిల్ కట్ ఏదానికి ఉపయోగము? మనము నెయిల్స్ కట్ చేసుకోవడానికి, గోర్లు కట్ చేసుకోవడానికి ఉపయోగమా కాదా? అవునా కాదా? ఇది సాధనమే, కానీ దీనివల్ల ఉపయోగం ఉందా లేదా? మనకి గోర్లు కట్ చేసుకుంటామా లేదా? ఈ బాక్స్లో ఎన్ని వస్తువులు వేసుకున్నాం కదా, ఏడంటే ఆడ మనం పారేస్తే ఇదైపోతాయి కదా. కాబట్టి ఇట్లా బ- బ- డబ్బాలో వేసి ఇట్లా మనము భద్రపరచుకోవడం. ఎట్లా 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 నానా భద్రపరచుకుంటాం అనమాట. తర్వాత ఇది మనం వంట చేసుకోవడానికి, నీళ్ళు కాంచుకోవడానికి, వేడి నీళ్ళు కాంచుకోవడానికి, సాంబార్ తిరగబాత పెట్టుకోవడానికి, అన్నం చేసుకోవడానికి, ఆ, వీటికి ఈ పాత్ర ఉపయోగమా లేదా? ఉపయోగమా లేదా నాన్న? ఆ తర్వాత వచ్చి మాట్లాడకూడదు బంగారు. తర్వాత చూడండి, ఈ రాళ్ళు డబ్బాలో వేసుకున్నామా లేదా మనము? ఇక్కడ చూడండి, ఏం ఉపయోగం నాన్న దీంట్లో? ఏం ఉపయోగం ఇది? రాళ్ళు ఉపయోగమా కాదా? అన్ని ఏడంటాడు వేయకూడదు కదా మనము. కాబట్టి డబ్బాలో మనము భద్రంగా రాళ్ళు వేసుకున్నామా లేదా? Very good, very good. అలాగే పిల్లలు, ఇప్పుడు ఈ డక్కి మనము ఇది ఒక సాధనం అనమాట. దీంతో మనము పాటలు పాడేటప్పుడు, డ్యాన్స్ చేసేటప్పుడు ఇటు కొడతామా కొట్టమా? చూడండి, కొడతామా కొట్టమా? కొడతామా కొట్టమా? చూడండి, ఈ సాధనాన్ని మనం ఉపయోగించి ఇందులో నుంచి మనకు మ్యూజిక్ శబ్దం వస్తా ఉందా లేదా? Very good. ఇప్పుడు ఈ బాక్స్ లో, అట్ట బాక్స్ లో మనం చాలా వస్తువులు ఇందులో భద్రపరిచామన్నమాట. చూసారా? ఆ, ఇక్కడ అక్కడే కూర్చో, కూర్చో, నేను చూపిస్తా, కూర్చో, లేకూడదు బంగారు, లేకూడదు. ఆ. అవునులే, ఇప్పుడు ఈ బాక్స్ అప్పుడే చూపించారు, అట్లే కూర్చోండి. ఈ బాక్స్ ఇవన్నీ భద్రపరుచుకున్నామా లేదా? భద్రపరుచుకున్నామా లేదా? ప- పరుచుకున్నామా లేదా? ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ మొబైల్ ఏ దానికి ఉపయోగము? మొబైల్ బాబు శశాంక్, ఈ మొబైల్ ఏ దానికి ఉపయోగము? ఏ దానికి ఉపయోగం నాన్న? ఏ దానికి ఉపయోగము? మాట్లాడుకోవడానికి, బొమ్మలు చూడడానికి. బాగా కూర్చో బంగారు. ఎవరన్నా మనకు అర్జెంట్ ఫోన్ చేస్తే మనము ఈ సెల్లో వాళ్ళు ఫోన్ చేస్తారు, హలో అంటాము, వాళ్ళు హలో అంటారు. ఎక్కడున్నావు, ఎక్కడన్నా మనం ఊరికి పోవాలన్నా, పలమనేరుకు వెళ్ళాలన్నా అత్యవసరంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఎవరు? ఏది? Very good. అత్యవసరంగా మనకు ఫాస్ట్గా, ముందైతే సెల్లులు లేవు, ఇప్పుడు సెల్లు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఎవరైనా మనము ఫంక్షన్ అన్నా ఇంకేమన్నా కూడా మనకు చెప్పాలంటే సెల్లుల్లో ఫాస్ట్గా చెప్పేస్తారనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ రిమోట్ ఎందుకు చెప్పండి?
Very good. కాబట్టి మనము ఈ యొక్క సాధనాలు ఏ ఏ దానికి ఉపయోగం ఇప్పుడు చెప్పు తెలుసుకున్నామా లేదా పిల్లలు? తెలుసుకున్నామా లేదా? Very good. ఇప్పుడు గ్లాస్ అనుకోండి, గ్లాస్లో మనం నీళ్ళు తాగుతామా లేదా? అది అది చిన్న సాధనం, దాంతో మనం నీళ్ళు తాగుతామా లేదా? చెంబు ఉంటుంది, చెంబులో మనం పెద్ద ఎక్కువ మంది వచ్చినప్పుడు చెంబులో ఆ నీళ్ళు పెడతాం, అవునా కాదు? ఎక్కువ నీళ్ళు పడతాయి లేదా? దీని మీదకి మూత వేస్తాం. ఎందుకు వేస్తాం మూత? పాత్ర మీదకే ఎందుకు వేస్తాం? ఈగులు పోకుండా, దోమలు పడకుండా, బల్లులు పడకుండా, పిల్లలు పడకుండా మనం దీనికి మూత పెట్టాలా వద్దా? Very good, very good children. ఇప్పుడు తె- నానా ఇప్పుడు తెలుసు ఇప్పుడు తెలుసుకున్నారా లేదా? Very good. ఇప్పుడు అన్ని ఈ యొక్క సాధనాల ఉపయోగాలు ఏమో తెలుసుకున్నారా లేదా మీరు? వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అందరూ.